ఇది నల్లేరు కాడ అంటారు. ఇది అప్పుడే సంవత్సరం పైన వేసాను ఈ మొక్క నేను. ఆకులు వస్తాయి, ఆకులు వచ్చాయి అలాగా. దీనికి వండర్ఫుల్ ఏంటంటే ఇది కాడతోటే ఉంటుంది, కాడ పక్క నుంచి వేరు వస్తుంది. ఈ వేరు రూట్ రూట్స్ ఇవన్నీ పెద్ద పెద్ద రూట్స్. ఎక్కడ ఎర్త్ తగులుతుందా మట్టి తగులుతుందా అన్న ఉద్దేశంతో అంత లాంగ్ కూడా వస్తుంది ఇది. ఏ ఇగో చూడండి, ఇంకా ఇక్కడ దాకా వచ్చింది. ఇంకా దీనికి కొంచెం ఉంది మట్టి తగలడానికి. ఈ తగిలిందంటే ఇది మళ్ళీ ఇక్కడ రూటు ఫిక్స్ అయిపోతుంది. దీనికి నేనేం చేశానంటే అబ్జర్వ్ చేస్తే అందులో పువ్వులు, అబ్బో పువ్వులు మొదలుపెట్టాయి. వెరీ వండర్ఫుల్, ఎప్పుడు చూడలేదు ఈ పువ్వులు కూడా నేను. ఇప్పుడు పైకి వెళ్ళిపోయింది. నా వీడియో కొంచెం తీస్తున్నాను, పైకి ట్రై చేస్తున్నాను. అది దీంట్లో నల్లేరు కాడ, ఇదేమో షుగర్ పేషెంట్స్కి పనిచేస్తుంది అని అన్నారు. మేమేంటంటే మా చిన్నప్పుడు పాదులు వేసినప్పుడు దొండ తొండలు దొండలు దొండకాయలు వాటిని చిన్న చిన్న వాటిని తినేసి పువ్వు పడేస్తూ ఉంటాయి తినేసి. అవి ఎక్కకుండా ఉండాలి అంటే ఆ పాదు మీద ఈ నల్లేరు కాడ వేసేవారు. వేస్తే ఏమవుతుందంటే అవి రావుట, మరి తొండలు వచ్చి ఎక్కవు, పురుగులు ఎక్కవు అని చెప్పేవారు మా చిన్నప్పుడు. అది మాత్రమే తెలుసు నాకు. అవి ఆకు క్లోజ్గా తీస్తాయి, చిన్న ఆకులు అయిపోయి పెద్ద ఆకులు అటు బయట పాకుతుంది. దీనికి ఇప్పుడు మళ్ళీ మొక్కలు తీసాను, మళ్ళీ ఇలా పాతాను, ఇవి వస్తాయి, నో డౌట్ ఎట్ ఆల్. దీనికి ఇవన్నీ అవి మొక్కలన్నీ గ్రీనిష్గా ఉండాలని పెట్టాను, అది చేస్తున్నాను. అది కంద మొక్క, క్రోటన్ మొక్క ఇవన్నీ ఉన్నాయి. దీనికి ఒకటి నెల్లేరు నల్లేరు కాడకి ఇదిగో ఇది ఒక పిండి పండు, ఇది కూడా వచ్చిందండి దీనికి. దీన్ని అందుకోసమే మనం చూపించాలనే కోసాను. పండులా ఉంది ఇది మొక్క. దీన్ని ఏం చేస్తామంటే ఏం చెయ్యం కానీ ఒకసారి చూపిస్తున్నా. అంటే నల్లేరు కాడలో కూడా పువ్వు వచ్చి పింది కూడా వస్తుంది అని. పింది పండు అయింది ఇది.
ఇవాళ విషయం ఏంటి? వీడియో పెడతాను, మీరందరూ చూడండి, నేర్చుకోండి, తెలుసుకోండి.
పండు వచ్చి చూసారా ఇలా ఉన్నది. దీన్ని నల్లేరు కాడ పండు. ఓకే ఫ్రెండ్స్, thank you. చూసారు కదా, భలే ఉంది. మరి దీని లోపల కట్ చేయలేదు నేను, ఎక్సలెంట్గా ఉంది ఇది.